ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు 23 జిల్లాలు, అందులో 13 ఆంధ్ర ప్రాంతంలో, 10 తెలంగాణ ప్రాంతంలో ఉండేది. కేసీఆర్ ఆ తర్వాత అక్కడ అధికారంలోకి వచ్చి, ఇక్కడ చంద్రబాబు అధికారంలోకి వచ్చాక కేసీఆర్ మాత్రం అక్కడ జిల్లాల్ని ఎక్స్పాండ్ చేసుకెళ్ళిపోయారు. దాదాపుగా 30 దాటించేసినటువంటి పరిస్థితి ఉంది, 10ని కాస్త. ఇదే ఆంధ్రాలో జిల్లాల విభజన అన్నది జరగలేదు. అయితే ఈ మెడికల్ కళాశాలలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చి పెట్టుకోవడానికి అనుమతులు ఇస్తూ జిల్లాకు ఒకటి ఇస్తున్నటువంటి సందర్భంలో అప్పటికే ఆంధ్ర ప్రాంతంలో మెడికల్ కళాశాలలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాదాపుగా ఒకటి మించి వచ్చేటటువంటి అవకాశం లేదు, ఒకటో రెండింటికి మించి. దాన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లాల ఎక్స్పాన్షన్ ఆగమేఘాల మీద చేసుకొచ్చారు. తద్వారా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లా అన్నటువంటి ప్రాతిపదికన 13 జిల్లాల్ని 25 జిల్లాలు అన్నటువంటి ఒక విధాన నిర్ణయం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత కొంతమంది నాయకులు ఉత్తర ఆంధ్రాలో అడిగినటువంటి వేళ మన్యం జిల్లాని కొత్తగా మారుస్తూ అక్కడ టోటల్గా ఏదైతే విశాఖ పార్లమెంటరీ సెగ్మెంట్ పరిధిలో